హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ కావ్య ఇంటికి రీచ్ అవుతారు. కావ్య ఫ్రెష్ అయ్యి అలా ఇంకా బయటికి వస్తుంది. రాజ్ అలా ఇంకా డల్గా చాలా కామ్గా ఉంటారు. ఏంటి అలా ఉన్నారు, బాబు నిద్రపోయాడా అని అడుగుతుంది కావ్య. నీకు నిజం తెలిసిపోయిందా అని అంటాడు రాజ్. తెలిసింది అని అంటుంది కావ్య. ఒక్కసారిగా ఇంకా రాజ్ అయితే కావ్య వైపు చూస్తూ, ఈ నిజాన్ని నేను బయట పెట్టాలి అనుకోవటం లేదు, దయచేసి నువ్వు కూడా బయట పెట్టొద్దు అని అంటాడు రాజ్. చూడండి, మీరు నాకు ఈ విషయం చెప్పినా చెప్పకపోయినా నేను ఈ విషయాన్ని బయట పెట్టను, ఎందుకంటే ఇది దుగ్గిరాల ఇంటి గౌరవానికి సంబంధించిన విషయం. కానీ నాకు ఒకే ఒక్కటి అర్థం కావటం లేదు, ఆ మాయ బిడ్డని కన్న తర్వాత అంత ధైర్యంగా ఇంటికి ఎలా పంపించింది? అసలు తను నిజంగా ఒక కన్న తల్లి అయితే నెలల బిడ్డని విడిచి ఉండలేరు. బిడ్డ ప్రేమానురాగాలు పంచాలనుకుంటారు. ఒకవేళ తనకి ఇంకా న్యాయం కావాలి అనుకుంటే బిడ్డతో సహా తను కూడా ఇంటికి వచ్చి న్యాయాన్ని అడిగేవాళ్ళు. కానీ ఆ మాయ కేవలం బిడ్డని మాత్రమే పంపిస్తుందంటే నాకెందుకో దీని వెనక ఏదో కారణం ఉంది అనిపిస్తుంది. ఆ మాయ మాయ చేస్తుందేమో అనిపిస్తుంది అని అంటుంది కావ్య. చూడు, ఏదైనా జరగని, ఇప్పుడు నువ్వు దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఇంకొకసారి ఈ విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు, చేసుకుంటే నేను ఊరుకోను అని చెప్పి ఇంకా నిద్రపోతాడు రాజ్. మీరు ఎంత చెప్పినా నేను నా ప్రయత్నాలు మానుకోను కదా అని మనసులో అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కావ్య మాత్రం ఈ మాయా గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇటువైపు అందరికీ ఇంకా కాఫీ చేసి అందరికీ ఇంకా ఇస్తూ ఉంటుంది కావ్య. కరెక్ట్గా అదే టైంకి ఇంకా కావ్యకైతే ఒక ఆలోచన వస్తుంది. వెంటనే కావ్య ఇంకా సుభాష్ దగ్గరికి వెళ్తుంది. మావయ్య, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానని మీరు అనుకోవద్దు. ఆ మాయ ఫోటో ఏదైనా మీ దగ్గర ఉందా మావయ్య అని అడుగుతుంది. మాయ ఫోటో అంటే లేదమ్మా, తన ఫోటో అసలు నేను ఉంచుకోలేదు అని అంటారు సుభాష్. అది కాదు మావయ్య, ఒక్కసారి ట్రై చేయండి, గుర్తు చేసుకోండి అని అంటుంది కావ్య. ఫోటో ఏమీ లేదమ్మా, ఓన్లీ తన ఫోన్ నంబర్, బ్యాంక్ డీటెయిల్స్ మాత్రమే ఉన్నాయి అని అంటారు సుభాష్. అయితే బ్యాంక్ డీటెయిల్స్ నాకు ఇవ్వండి మావయ్య అని చెప్పి బ్యాంక్ డీటెయిల్స్ తీసుకుంటుంది కావ్య. ఇంకా వెంటనే that particular concern బ్యాంక్కి వెళ్తుంది కావ్య. బ్యాంకుకు వెళ్ళి ఇంకా మేనేజర్ని కలిసి, మీరేమీ అనుకోకపోతే ఈ అకౌంట్ హోల్డర్ డీటెయిల్స్ కావాలి అని అడుగుతుంది కావ్య. మేడం, మేము కొన్ని విషయాలు కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాం, కేవలం కస్టమర్ వస్తే మాత్రమే మేము ఈ ట్రాన్సాక్షన్స్ కానీ లైక్ ఇలాంటి డీటెయిల్స్ కానీ డిస్క్లోజ్ చేస్తాం మేడం అని అంటారు బ్యాంక్ మేనేజర్. చూడండి, నేను దుగ్గిరాల వాళ్ళ ఇంటి కోడల్ని, ఒక చిన్న పని మీద తను మా ఎంప్లాయీ, తను వైజాగ్ బ్రాంచ్లో పనిచేస్తుంది. ఈ మధ్య తను కనిపించటం లేదు, అందుకే మేము తన గురించి వెతుకుతున్నాం అని చెప్తుంది కావ్య.
అయితే తనకి ఫోన్ చేసి కనుక్కోవాలి, కానీ ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఎందుకు మేడం అని అంటారు బ్యాంక్ మేనేజర్. అప్పుడే కరెక్ట్గా కావ్యకి ఒక ఐడియా వస్తుంది. మేడం ఇది కొంచెం రిస్క్ అవ్వచ్చు అని అంటుంది. ఇంకా బ్యాంక్ మేనేజర్ అయితే, సార్ ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ నాకు చేయండి, మీకు ఏ హెల్ప్ కావాలన్నా ఫ్యూచర్లో నేను చేస్తాను, ప్లీజ్ సార్ అని అడుగుతుంది కావ్య. మేడం మీరు దుగ్గిరాల ఇంటి కోడలు అంటున్నారు, మీది చాలా పేరున్న ఫ్యామిలీ, ఓకే మేడం మీకోసం నేను ఇది చేస్తాను అని ఇంకా వెంటనే ఆ బ్యాంక్ డీటెయిల్స్ అకౌంట్ నెంబర్ ఉన్న మాయా ఫోన్కి బ్యాంక్ మేనేజర్ అయితే కాల్ చేస్తారు. హలో ఎవరు అని అడుగుతుంది మాయా. మేడం మిస్ మాయా అంటే మీరేనా అని అంటారు. అవును, ఎందుకు అని అడుగుతుంది మాయా. Madam me credit card and debit card అనేది బ్లాక్ అవ్వడం జరిగింది మేడం అని అంటారు. What, block అయిందా, ఎందుకు అని అడుగుతుంది. ఏమో మేడం ఎందుకు బ్లాక్ అయిందో మాకు అర్థం కావట్లేదు, మీ లిమిట్కి మించి మీరు ట్రాన్సాక్షన్ చేయడం వల్ల కార్డ్ అనేది బ్లాక్ అయిపోయింది, కాబట్టి మీరు వాలంటీర్గా ఇక్కడికి వచ్చి సైన్ చేయాల్సి ఉంటుంది మేడం అని అంటారు. ఇంకా బ్యాంక్ మేనేజర్ అయితే ఓకే నేను ఒక 1 అవర్లో వస్తాను అని అంటుంది. ఇంకా వెంటనే మాయా అయితే, మేడం ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు, మేము హైదరాబాద్ బ్రాంచ్ నుండి కాల్ చేస్తున్నాం, మీరు హైదరాబాద్కి రావాలి అని అంటారు. వాట్, హైదరాబాద్కి రావాలా, నేను ఉండేది వైజాగ్ అయితే హైదరాబాద్కి ఎందుకు రావాలి అని అంటుంది మాయా. మేడం మీరు ఉండేది వైజాగో కలకత్తానో ఎక్కడో మాకు తెలీదు, కానీ మీరు ఎక్కువ ట్రాన్సాక్షన్ చేసిన లిమిట్ అయితే ఇక్కడ హైదరాబాద్లోనే కనిపిస్తుంది, కాబట్టి మీరు ఇక్కడికే రావాలి, మీరు వైజాగ్లో ఉన్నా హైదరాబాద్లో ఉన్నా మాకు అవసరం లేదు అని అంటారు బ్యాంక్ మేనేజర్. ఓకే నేను హైదరాబాద్లోనే ఉన్నాను, వస్తున్నాను అని కాల్ కట్ చేస్తుంది మాయా. మేడం తను బ్యాంక్కి వస్తున్నారు అని చెప్తాడు bank manager. Thank you sir, thank you so much, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా మనకి ఒక కార్ని చూపిస్తారు. ఇంకా కార్ అలా వస్తూ ఉంటుంది. సడన్గా కార్ బ్రేక్ వేయబడుతుంది. ఎవరా అని చెప్పి చూసేసరికి అక్కడ ఒక రాడ్డు పట్టుకొని అప్పు అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏయ్ ఎవరు నువ్వు అని మాయ ఫేస్ అయితే మనకి చూపించడం జరుగుతుంది. ఏయ్ ఏంటి కార్కి అడ్డంగా నించున్నావు, ఎవరు నువ్వు అని అడుగుతుంది మాయా. చెప్తా, నేనెవరో చెప్తారా బై, కాకపోతే దానికంటే ముందు నువ్వు ఒక పర్ఫ్యూమ్ స్మెల్ చూడాలి, అది ఏ ఫ్లేవరో చెప్పాలి, ఓకేనా అని అంటుంది అప్పు. ఏ ఎవరు నువ్వు, నేను పర్ఫ్యూమ్ స్మెల్ చూడడం ఏంటి? అరే చెప్తున్నా కదరా బై, కొంచెం చూడంతే అని చెప్పి ఇంకా అప్పు అయితే ఒక కర్చీఫ్ అయితే ఇంకా మత్తుమందు ఇచ్చేసి అలా స్పృహ కోల్పోలే చేస్తుంది మాయని. ఇంకా మాయ కళ్ళు తిరిగి పడిపోతుంది. అక్కడి నుండి మాయని ఒక ప్లేస్కి తీసుకువెళ్తుంది అప్పు.
ఇది ఇలా ఉండగా రాజ్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ కళావతి ఒక్కసారి పట్టిన పట్టు పట్టింది అంటే తను వదిలిపెట్టదు. సమాధానం తెలిసేంత వరకు అన్వేషిస్తూనే ఉంటుంది. ఒకవేళ కళావతి ఉత్సాహం వల్ల మా ఫ్యామిలీకి ఏమీ ప్రాబ్లం రాదు కదా, ముఖ్యంగా మమ్మీకి ఈ విషయాలేమీ తెలియదు కదా. ఒకవేళ మమ్మీకి తెలిస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మమ్మీ బ్రతకదు, మమ్మీని ఎలా అయినా కాపాడాలి అని రాజ్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకిటువైపు బాబు ఏడుస్తూనే ఉంటాడనమాట. అయినా రాజ్కి పాపం అదే ధ్యాస ఉండకుండా అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. అదే టైంకి కరెక్ట్గా సుభాష్ అయితే అక్కడికి వస్తారు. ఇంకా సుభాష్ బాబు ఏడవడం చూసి అయ్యో నాన్న అని చెప్పి ఇంకా వెంటనే ఆ బాబుని ఎత్తుకుంటారనమాట సుభాష్. ఇంకా సుభాష్ ఎత్తుకోగానే బాబు అయితే ఏడుపు ఆపేస్తారు. రాజ్, ఏంటి రాజ్ ఇది, ఇంత పరధ్యానంగా ఉన్నావేంటి అని అడుగుతారు సుభాష్ రాజ్ని. డాడ్, నాకు కళావతి ఏం చేస్తుందో అని చాలా టెన్షన్గా ఉంది డాడ్ అని అంటాడు రాజ్. రేయ్, కావ్య చాలా మంచి అమ్మాయి, నిజంగా అలాంటి కోడలు నాకు దొరికినందుకు నేను ఏదో జన్మలో పుణ్యం చేసుకున్నానని అనుకుంటున్నాను. తను చాలా మంచిది, ఎలాంటి విషయాలనైనా తను చాలా క్లియర్గా అర్థం చేసుకుంటుంది. తను ఇప్పుడు ఒక ప్రశ్నకి సమాధానం కోసం వెతుకుతుంది. ఆ సమాధానం దొరికాక తనే మనందరి ముందు బయట పెడుతుంది. నువ్వేమీ కంగారు పడద్దు అని ఇంకా సుభాష్ ధైర్యం చెప్తారు రాజ్కి. ఇదంతా రుద్రాని డోర్ చాటు నుండి వింటూ ఉంటుంది. ఏంటిదంతా? అయినా బాబు అన్నయ్య ఎత్తుకోగానే ఏడుపు ఆపేశాడు. ఒక ప్రశ్న కోసం వెతుకుతుంది అని అన్నయ్య అంటున్నాడు. అంటే ఈ బాబుకి అన్నయ్యకి కూడా ఏదైనా సంబంధం ఉందా? రాజ్ కావ్య అన్నయ్య కలిసి ఏదైనా చేస్తున్నారా, ఏదైనా ప్లాన్ వేస్తున్నారా అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా ఇంకా మెలకువ వస్తుంది మాయకి. మాయ చుట్టూ చూస్తుంది, ఎవ్వరు కనబడరు. ఇంకప్పుడే ఎదురుగా చూసేసరికి అక్కడ కావ్య ఉంటుంది. కావ్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మాయా. హాయ్ మాయా అని అంటుంది కావ్య. ఏయ్ ఎవరు నువ్వు అని అడుగుతుంది. చెప్తా, అన్ని విషయాలు చెప్తాను. ఇంతకీ నాకు ఒక సమాధానం చెప్పు, నువ్వు పెళ్లి చేసుకున్నావా లేకపోతే ఒంటరిగా ఉంటున్నావా అని అడుగుతుంది. ఇంకా కావ్య కావాలనే మాయని. అవన్నీ నీకెందుకు అని అంటుంది మాయ. చెప్పకపోతే గీ రాడ్ ఉంది కదా, ఈ రాడ్డు నీ తల మీద కొడుతూనే ఉంటా అని అంటుంది అప్పు. చెప్పా అని అడుగుతుంది కావ్య. చెప్తాను, నాకు పెళ్ళవ్వలేదు, కాకపోతే నేను నా బాయ్ ఫ్రెండ్తో ఉంటున్నాను అని అంటుంది మాయా. ఓ అవునా, అయితే నువ్వు ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదన్నమాట. సరే, నీకు ఈ బాబుకి మధ్య ఉన్న సంబంధం ఏంటో చెప్పు అని బాబు ఫోటో చూపిస్తుంది కావ్య. ఒక్కసారిగా మాయ షాక్ అయిపోతుంది. బాబేంటి, బాబు బాబు అని తడబడుతూ ఉంటుంది. చెప్తావా చెప్పవా అని అరుస్తుంది కావ్య. ఈ బాబు నా బాబే, నా బాబే అని ఇంకా అనుమానంగా చెప్తూ ఉంటుంది కావ్యతో మాయా. ఇప్పుడు నిజం చెప్పు, నిజంగా ఈ బిడ్డ నీ కన్న కొడుకేనా, లేకపోతే దీని వెనకాల ఏదైనా మతలబు ఉందా? ఎందుకంటే ఏ కన్న తల్లైనా కన్న బిడ్డని విడిచి ఇన్నాళ్ళు ఉండలేదు, అది కూడా నెలల పిల్లవాడిని విడిచి. నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావో ఏం చేస్తున్నావో నాకైతే అర్థం కావటం లేదు. నిజం చెప్తే అందరికీ మంచిది, ఎవ్వరికీ తెలియకుండా అన్నీ చేస్తాను. ఒకవేళ నిజం చెప్పకుండా నువ్వు కావాలని దాచిపెడితే మాత్రం నిన్ను ఏకంగా అరెస్ట్ చేయించి జైల్లో పెట్టిస్తా. నేను ఎవరో తెలుసా? తెలుసా? దుగ్గిరాల ఇంటి కోడలిని అని అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా మాయా అయితే. ప్లీజ్ అండి, మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారేంటి? మీ మావయ్య గారు నాకు అన్యాయం చేశారు, ఆయన నిలదీయకుండా నన్నేంటి, నన్ను మీరు కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటుంది మాయా. ఏయ్ ఆపు, మా మావయ్య గారు ఒకరికి సహాయం చేస్తారు కానీ అన్యాయం చేసే వ్యక్తి కాదు. ఆ రోజు ఏం జరిగిందో చెప్పు, నిజంగా ఆ బాబు నీ కన్న బిడ్డనా కాదా చెప్పు చెప్పు అని గట్టిగా ఇంకా అరుస్తుంది కావ్య. అక్క దీనికి ఇట్లగాదే, నేను ఎలాగ పోలీస్ అవుతున్నా కదా, థర్డ్ డిగ్రీ దీని మీద ఉపయోగిస్తా, అప్పుడు నిజాన్ని కక్కుకుంటూ బయట పెడుతుంది అని ఇంకా కొట్టబోతూ ఉంటుంది అప్పు. ఏ వద్దు వద్దు కొట్టద్దు, చెప్తాను నిజం చెప్తాను అని అంటుంది. చెప్పు అని అంటుంది కావ్య. ఆయన చాలా మంచివారు సుభాష్ గారు. ఒక్కొక్కసారి కొన్ని ప్రాజెక్టుల పని మీద వైజాగ్ వస్తూ ఉండేవారు. వారంటే నాకు చాలా ఇష్టం. కానీ ఆయన స్తోమత నా స్తోమత సరికాదు. ఆయనకి ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారు. అందుకే నేను ఆయన్ని ఏమీ చేయలేకపోయేదాన్ని, నా వశం నేను చేసుకోలేకపోయేదాన్ని. అందుకే ఒకరోజు కావాలనే ప్లాన్ చేశా. మా ఇంట్లో తను వర్షం వచ్చినప్పుడు ఉండేటట్లు కావాలనే ప్రాజెక్ట్ పని మీద ఆయన ఇంటికి వచ్చినట్లు చేశా. కానీ ఆయనేమీ తప్పు చేయలేదు. నేనే జ్యూస్లో మత్తు మందుని కలిపాను, ఆయనకి నిద్ర వచ్చేలా చేశాను. తర్వాత వాటినే కొన్ని ఫోటోలుగా తీసుకున్నాను. ఆ బాబు ఎవరో బాబు, ఆ బాబుని తీసుకొచ్చి వాణ్ణి అడ్డం పెట్టుకొని ఇదంతా చేస్తున్నాను. నాకు డబ్బు కావాలి, పేరు కావాలి. పేరు గురించి పక్కన పెట్టిన డబ్బే ముఖ్యం కాబట్టి ఆ బాబుని అడ్డం పెట్టుకుని డబ్బు కోసమే నేను బ్రతుకుతున్నాను అని అంటుంది మాయా. అంతేకాని నేను ఆ బాబుని కనలేదు కనలేదు అని చెప్తుంది మాయా. ఇంకా ఒక్కసారిగా కావ్య అండ్ అప్పు అయితే షాక్ అయిపోతారు. ఇప్పుడు అర్థమైంది ఎందుకు ఇలా చేశావో. ఛీ, డబ్బు కోసం ఏదైనా చేస్తావా, ఎంతకైనా దిగజారుతావా? అయినా నీలాంటి వాళ్ళు ఇక్కడ ఉండకూడదు, ప్రమాదమే. డబ్బు పిచ్చిలో పడి ఎంత స్థాయికైనా దిగజారిపోయేవారు ఇలా తిరగకూడదు అని ఇంకా కావ్య అయితే చాలా అసహించుకుంటుంది మాయని. ఏం చేయమంటారు మేడం, పేదరికంలో పుట్టాను, పేదరికంలోనే పెరిగాను, కానీ పేదగా చావకూడదు అనుకున్నాను. అందుకే దొరికిన అవకాశాన్ని ఉపయోగించుకున్నాను. సుభాష్ గారిని మోసం చేశాను. వారి బిడ్డ కాకపోయినా వారి బిడ్డ అనే భ్రమలో నమ్మించాను, డబ్బులు తీసుకుంటున్నాను అని అంటుంది. సరే వెళ్ళిపో, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది కావ్య. అక్క అని అంటుంది అప్పు. అప్పు నువ్వు ఆగవే, వెళ్ళు, నీకు నచ్చింది చేసుకో, వెళ్ళు అని అంటుంది కావ్య. ఇంకా అలా మాయ అయితే బయటికి వస్తుంది. మాయ బయటికి వచ్చేటప్పటికి అక్కడ సుభాష్ అండ్ రాజ్ ఉంటారు. సుభాష్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మాయా. అది అని అంటుంది. Shut up, just shut up. నన్ను మోసం చేస్తావా, నన్ను మోసం చేస్తావా అని గట్టిగా అరుస్తారు సుభాష్. అంటే అది అది అని తడబడుతూ ఉంటుంది. నీలాంటి వాళ్ళు భూమి మీద ఉండకూడదు. ఎంత టార్చర్ పడ్డాను, ఎంత నరకయాతన అనుభవించాను. నా మనస్సాక్షి ఎప్పుడూ నాకు తప్పు చేయలేదని చెప్తూ ఉంటుంది. కానీ మొదటిసారి నా కళ్ళని నేను నమ్మాను. ఇప్పుడు అర్థమైంది, నేను నమ్మకం నిజమని, నేను ఎలాంటి తప్పు చేయలేదని అని అంటారు సుభాష్. ఇంకా సైలెంట్గా ఉంటుంది మాయా. ఇటువైపు రాజు కూడా అలా కోపంగా ఇంకా చూస్తూ ఉంటాడనమాట. పో, ఇంకొకసారి నా జోలికి వస్తే ఏం జరుగుతుందో నాకే తెలీదు, వెళ్ళిపో అని ఇంకా బాబును కూడా తీసుకుంటారనమాట మాయా. ఈ బాబు బాబు అని అంటుంది. ఏవండి, ఇలాంటి అమ్మాయి బయట తిరుగుతున్నంతకాలం ఇలా బాబుని ఎరగా వేసి ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటుంది. ఆ బాబుని మనం ఎక్కడైనా ఆర్ఫనేజ్లో వదిలేద్దామండి. మనమే దగ్గరుండి ఆ బాబుకి కావాల్సినవన్నీ చూసుకుందాం. ఎందుకంటే ఎంత కాదన్నా ఇన్నాళ్ళు ఇంటి వారసుడిగా కొద్ది రోజులు పెరిగాడు కాబట్టి వాడిని వాడిని అని చెప్పి కావ్య పాపం ఆ బాబుని చూస్తూ చాలా బాధపడుతుంది.
కానీ కావ్య, రాజుపై ఇప్పటికీ నింద ఉంది కదమ్మా. ఆ నింద తొలగిపోవాలంటే బాబుని ఎక్కడైనా సేఫ్ ప్లేస్లో ఉంచడమే మంచిది. బాబుని నేను అన్ని జాగ్రత్తగా చూసుకుంటాను. ఆర్ఫనేజ్లో తీసుకువెళ్ళి బాబుని అప్పచెప్తాను అని ఇంకా బయలుదేరతారనమాట సుభాష్. ఇటువైపు అప్పు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thanks అప్పు, నువ్వు గనక నిజంగా లేకపోతే నేను ఇది సాధించేదాన్ని కాదే అని అంటుంది కావ్య. అక్క, నీ జీవితం బాగుండాలి, అది చాలు. అందరి మంచి కోరుకునే నీకు ఎప్పుడూ మంచే జరగాలక్క, మంచే జరగాలి. సరే నేను వెళ్తున్నా, ఆ బావా నువ్వు అక్కని తీసుకువెళ్ళు అని ఇంకా వెళ్ళిపోతుందనమాట అప్పు. కావ్య రాజ్ మాత్రమే ఉంటారు. కావ్యతో రాజ్ అది అది అని అంటూ ఉంటారు. మీరు నాకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, మీ మనసులో ఉన్న మాటలు నాకు అర్థమవుతున్నాయి. రండి ఇంటికి వెళ్దాం. కానీ ఇంట్లో ఏం చెప్పాలోనే నాకు అర్థం కావటం లేదు అని అనుకుంటుంది కావ్య. ఏం చెప్తాం, సరే ఇంటికి పద అని చెప్పి ఇంకా ఇంటికి వెళ్తారు రాజ్ కావ్య. లైక్ బాబు కనబడడు, రుద్రానికి డౌట్ వస్తుంది. ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు. అమ్మ, నాన్న, వదిన, ధాన్యలక్ష్మి అందరూ రండి. ఇన్నాళ్ళు బాబు బాబు అన్నారు, ఇప్పుడు బాబే కనిపించడం లేదు. ఇంతకీ కావ్యరాజు వాళ్ళు ఎలా వస్తారో ఏంటో అని అంటుంది రుద్రాని. రాజ్ కావ్య ఇంటికి రీచ్ అవుతారు. చేతిలో బాబు కనబడడు. ఇంకా అలా అయితే రుద్రాని అడుగుతుంది, ఏంటి ఏంటి రాజ్, ఇన్నాళ్ళు నా బిడ్డ నా బిడ్డ అని చెప్పి చేతిలో ఎత్తుకొని తిరిగేవాడివి, ఆ బాబు ఇప్పుడు నీ చేతిలో కనిపించట్లేదే అని అడుగుతుంది రుద్రాని. అంటే అది అని ఇంకా రాజ్ తడబడుతూ ఉంటాడు. అదే టైంకి కావ్య బాబుని వాళ్ళ కన్న తల్లి దగ్గర వదిలేసి వచ్చాం అని అంటుంది కావ్య. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఇన్నాళ్ళు వదలను వదలను అని చెప్పినవాడు వదిలేసి వచ్చాడా, ఇది నాకు నమ్మాలనిపించడం లేదు అని అంటుంది రుద్రాని. చూడండి రుద్రాని గారు, మీ నమ్మకంతో ఇక్కడ ఎవ్వరికీ పని లేదు. బాబుని వదిలేసి వచ్చాం. నేను ఆ బిడ్డ కన్న తల్లితో మాట్లాడాను, తను మాకు ఒక గుండె పగిలే నిజం చెప్పింది అని అంటుంది కావ్య. అవునా, ఏంటా నిజం అని అడుగుతారు అపర్ణాదేవి. ఆ వీడియో నేను మీకు చూపిస్తాను అని ఇంకా వీడియో చూపిస్తుందనమాట కావ్య అందరికీ. ఎప్పుడైతే ఇంకా మాయ నిజం చెప్తుందో ఆ నిజం మొత్తం అయితే రికార్డ్ చేసి ఉంటుంది. ఇంకా రికార్డ్ మొత్తం అందరికీ చూపిస్తుంది కావ్య. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఆయన ఎలాంటి తప్పు చేయలేదు, కానీ తప్పు చేశారని అనుకున్నారు అంతే. ఇంతటితో సమస్య క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఆ బాబు కన్నతల్లి దగ్గరికే వెళ్ళిపోయాడు అని ఇంకా తన తప్పు లేదని నిరూపించి అలా ఇంకా రాజ్ కావ్య అయితే తన రూమ్లోకి వెళ్ళిపోతారు. అక్కడితో ఇంకా బాబు మ్యాటర్ అయితే క్లోజ్ అయిపోతుంది. సో అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.